Welcome to Royal News. కర్నూలు జిల్లా పత్తికొండలో స్వచ్ఛభారత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి, ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు పాల్గొని స్వయంగా దోమల నివారణ మందును పిచికారి చేశారు. ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని, మనం కూడా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి ప్రాణాంతక వ్యాధుల నుంచి బయటపడచ్చని ఎమ్మెల్యే అన్నారు.
దోమలు, చికెన్ గున్యా, ఈ డెంగ్యూ ఇవన్నీ కూడా ఏమి రాకుండా చాలా నీట్గా మెయింటైన్ చేసుకోవాలి ఆ ఊర్లని. అది కాకుండా మేము చిన్నప్పుడు హైదరాబాద్లో స్కూల్ చదివేటప్పుడు కర్నూలు కాడ వస్తుంటుంది. అప్పుడు కర్నూలు బాగా నచ్చేది మాకు, ఎందుకంటే కొంచెము జనాభా తక్కువ ఉండి కొంచెం నీట్నెస్ ఎక్కువ ఉంటుంది. అలాంటిది జనాభా ఎప్పుడైతే పెరగడం స్టార్ట్ అవుతుందో ఆ నీట్నెస్ అనేది కూడా రాంగ్ అయిపోతుంది. నాకేం పట్టింది నాకేం పట్టిందని రోడ్డు పైన చెత్త వేసుకోవడం, వెళ్ళిపోవడము, కొంచెము కాలువ అడ్డం పడినా కానీ ఊక ఒక కట్టబెట్టి గెలిగితే కూడా చెయ్యని రోజులు ఇవి. ఈ రోజుల్లో సొంత పని చేయడానికి కూడా బాధపడే రోజులు ఇవి. అట్లాంటిది మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రమదానం చేయండి, స్వచ్ఛ భారత్ దాంట్లో ప్రతి ఒక్క ఊర్లో కూడా మీరు చేసుకోండి అని చెప్పడం జరిగింది. అదే మూలంగా ఈరోజు రావడము, ఇక్కడ మస్కిటో స్ప్రే కొట్టడము, దాని తర్వాత ఆయిల్ ఇక్కడ కాలువలో వేస్తే ఆ మస్కిటోస్ గుడ్లు గిడ్లు పెట్టకుండా డేంజరస్ కాకుండా అది అరికట్టడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు ఈఓ గారు. అదే రకంగా మేము కూడా దీంట్లో పాల్గొంటున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు ఈ రోడ్డు పైన ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఒక చెత్త బుట్ట మెయింటైన్ చేయండి. ఒక్కొక్క బండి కాడ ఒక చెత్త బుట్ట మెయింటైన్ చేయండి. ఆ బండి కాడ సామాన్ ఎవరైతే ఏమైనా తీసుకున్నారో అది అరటి పండ్లు కానీ ఏమైనా కానీ అక్కడే తిని అక్కడ వేసిపోండి అని చెప్పడం మీరు కూడా బండి వాళ్ళు కూడా చెప్పాలా, షాప్ వాళ్ళు కూడా అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి మనం చాలా నీట్గా ఉంటాము, మన పత్తికొండ నీట్ చేసుకుంటామని చెప్పి ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి కలిగిందంటే హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ స్వచ్ఛ భారత్లో సక్సెస్ అవుతామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.